Praise the Lord. మన ప్రియుడు రక్షకుడైన యేసుక్రీస్తు పరిశుద్ధ నామములో డైలీ బడి కార్యక్రమాన్ని చూస్తున్న ప్రేమైన ఆత్మీయులారా, మిమ్మల్ని అందరినీ ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాను. అందరు బాగున్నారు కదండి? ఈరోజు మరి శనివారం కదా, మందిరంలో 11 గంటల నుండి ఉపవాస ప్రార్థన మొదలవుతా ఉంది కాబట్టి మీరు అందరూ జ్ఞాపకం చేసుకోనండి. అలాగే ఆదివారపు ఆరాధన ఉదయం 10 గంటల నుండి. సరే అండి, మంచిది. మరి ఈ శనివారానికి దేవుడు మనకి ఇచ్చినటువంటి వాక్యాన్ని చదువుకుందామండి. పరిశుద్ధుడైన పౌలు తిమోతికి రాసినటువంటి మొదటి పత్రిక 6వ అధ్యాయము 17 నుండి 19, 18, 19 మూడు వచనం నేను చదువుతానండి. తిమోతికి రాసిన మొదటి పత్రిక 6వ అధ్యాయము 17, 18, 19 నేను చదువుతాను, మీరు శ్రద్ధగా ఆలకించండి. ఇహమందు ధనవంతులైన వారు గర్విష్ఠులు కాక అస్థిరమైన ధనమందు నమ్మిక ఉంచక సుఖముగా అనుభవించుటకు సమస్తమును మనకు ధారాళముగా దయచేయు దేవుని యందే నమ్మిక యుంచుడని ఆజ్ఞాపించుము. ఇక్కడ పౌలు భక్తుడు, అపోస్తులైనటువంటి పౌలు సేవకుడైనటువంటి తిమోతికి రాస్తూ చెప్తున్నటువంటి మాట ఏంటంటే, ఇహమందు ధనవంతులైన వారు గర్విష్ఠులు కాక అస్థిరమైన ధనమందు నమ్మిక ఉంచక సుఖమును అనుభవించుటకు సమస్తమును మనకు ధారాళముగా దయచేయి దేవుని అందే నమ్మిక ఉంచుడని ఆజ్ఞాపించుము. ప్రియ సేవకుడా, దైవజనుడా తిమోతి, ఇదిగో విశ్వాసులైన వారికి తెలియచేయు, ఆజ్ఞాపించు, ఖచ్చితంగా చెప్పు. మాట్లాడడం వేరు, చెప్పడం వేరు, ఆజ్ఞాపించడం వేరండి కదండి. ఆజ్ఞాపించు, ఇలా చెప్పు, ఖచ్చితంగా ఇలా ఉండమని చెప్పు. ధనమును ఇహపరమైనటువంటి ధనము పైన నమ్మకము ఉంచకూడదు అని చెప్పు. మరి ఎవరిని నమ్మకం ఉంచమనాలి అని అంటే, ఇదిగో సుఖముగా అనుభవించుటకు సమస్తమును మనకు ధారాళముగా దయచేయి దేవుని అందే నమ్మిక ఉంచమని ఆజ్ఞాపించు, ఇలాగ చెప్పు. వీరందరూ ధనమందు నమ్మిక ఉంచుతున్నారు, ధనమును ఆధారం చేసుకుంటున్నారు. ధనం ఇచ్చింది ఎవరు? దేవుడు కదా. మరి దేవుడి యందు నమ్మిక ఉంచాలి కదా. అలా నమ్మిక ఉంచమని చెప్పు, వారికి ఆజ్ఞాపించు అని ఖచ్చితంగా సేవకుడు చెబుతూ ఉన్నాడండి. నిజమే, చాలా మంది ధనమునే నమ్ముకుంటారు. నాకు డబ్బు ఉంది కదా, నాకు మంచి ఉద్యోగం ఉంది కదా, నాకు నెలకి చాలా రాబడి వస్తుంది కదా అని డబ్బును ఆధారం చేసుకుంటారు. కానీ డబ్బును సరే నువ్వు సంపాదించుకుంటున్నావు, నీ సంపాదన నీవే సంపాదించుకుంటున్నావు, కానీ మరి నీకు ఆరోగ్యం ఇస్తుంది ఎవరు? నీకు చక్కటి బలాన్ని శక్తినిస్తుంది ఎవరు? నువ్వు క్షేమంగా వెళ్ళి క్షేమంగా వస్తున్నావంటే మరి దేవుడు కాపుదల లేకుండా నువ్వు ఎలా వస్తున్నావు అని అది మాత్రం ఆలోచించరు. కానీ ఎంతసేపు నా డబ్బు, నా సంపాదన, నా ఆస్తి నేను సంపాదించుకున్నానే అని అంటూ ఉంటారు. అయితే ఇక్కడ ప్రజలు కూడా అలాగే అనుకుంటున్నారు కాబట్టే ఇలా ఆజ్ఞాపించు తిమోతి అని సేవకుడు చెబుతూ ఉన్నాడు. అలాగే 18 నుండి మనం చదివినట్లయితే, వారు సమస్తమైన, వారు వాస్తవమైన క్షమించండి, వారు వాస్తవమైన జీవమును సంపాదించుకున్న నిమిత్తము రాబో కాలమునకు మంచి పునాది తమ కొరకు వేసుకొనుచు మేలు చేయవారును, సత్క్రియలను దానము గలవారును, ఔదార్యము గలవారును, తమ ధనములో ఇతరులకు పాలిచ్చువారునై ఉండవలెనని వారితో ఆజ్ఞాపించుము. మరి ఏం సంపాదించుకోవాలంటే ఈ లోకములో అంటే చూడండి ఎంత చక్కటి మాటలు. వారు వాస్తవమైన జీవమును సంపాదించుకునే నిమిత్తం ఏంటండి, ఏం సంపాదించుకోవాలి మనము? ఈ లోకంలో సంపాదించింది ఉండదు, ఎక్కువ రోజులు ఉండదు, అదే గతించిపోతుంది. కానీ ఒక సంపాదన ఉంది, అదేంటంటే వారు వాస్తవమైన జీవమును సంపాదించుకొను నిమిత్తము, వాస్తవమైన జీవం ఒకటి ఉంది, అది సంపాదించుకున్న నిమిత్తము రాబో కాలమునకు మంచి పునాది వేసుకోవడానికి నువ్వు చెప్పు, ఇలా మంచి పునాది వేసుకోమను. ఏంటి ఆ పునాది అని అంటే మేలు చేయవారును, సత్క్రియలు అను ధనము గలవారును, ఔదార్యము గలవారును, తమ ధనముతో ఇతరులకు పాలిచ్చువారునై ఉండవలనని వారికి ఆజ్ఞాపించుము. ఇది కాదు, ఈ లోకంలో ఉన్నటువంటి ఈ ధనం కొరకు కాదు పాకులు పాడాల్సింది. ఇదిగో వాస్తవమైనటువంటి జీవం ఒకటి ఉంది, అది మంచి పునాది గలది. అదేంటంటే చూడండి, సత్క్రియలు అనే ధనమును సంపాదించుకొనుము అని అంటున్నాడండి భక్తుడు. ఏం సంపాదించుకోవాలండి మనం ఈ లోకంలో అని అంటే వాడబారినది ఒకటి ఉంది, ఎవరు దొంగలు కూడా దొంగలించని ఒకటి ఉంది. అదేంటంటే సత్క్రియలు అనే ధనమును సంపాదించుకోవాలి. అది మనం సంపాదించుకోవాలి. దాని కొరకు మనం పాకురాల ప్రయాసపడాలి, కానీ ఈ లోక ధనము కొరకు మనం ప్రయాసపడకూడదు. ఎందుకంటే అది ఉంటది, కొన్ని రోజులు ఉంటది, వెళ్ళిపోతుంది, అది మన అవసరం తీరుస్తుంది అంతేకాని అది శాశ్వతము కాదు. శాశ్వతమైనటువంటి ఒకటి ఉంది, అదేంటంటే సత్క్రియలు అన్నటువంటి ధనము. సత్క్రియ అనే ధనము సంపాదించుకొని ఇంకేం చేయమంటున్నాడు ఇక్కడ అని అంటే ఇతరులకు పాలిచ్చు వారినై ఉండవలనని వారికి ఆజ్ఞాపించు. మా ధనముతో ఏం చేయాలి మనము అని అంటే సహాయం చేయాలి. చూడండి, యోబు చాలా ధనవంతుడు కదండి. ఆ యొక్క ఆ దేశంలో, అతనున్నటువంటి ఆ దేశంలో, అతను నివసించినటువంటి ఆ దేశం అందరిలో కంటే గొప్పవాడు ఎవరు అంటే యోబు. అయితే ఆయన గురించి ఏమని ఉంది తెలుసా అండి? 31:15 నుండి 20 వరకు మీరు చదవండి, చక్కటి వాక్యాలు అక్కడ రాయబడ్డాయి. అతను ఎవరికి సాయం చేస్తాడో తెలుసా అండి? పేదవారికి, విధవరాలకు, దిక్కులేని వారికి, ఆహారం లేక అలవటిస్తున్న వారికి ఆయన బిగబట్టుకోలేడంట. మీరు చదవండి, చాలా మంచి వాక్యాలు ఉన్నాయి అక్కడ. ఆయన గుప్పిలి బిగబట్టుకోలేడంట, ఆయన ధారాళంగా విప్పాడంట, పేదవారికి సాయం చేశాడంట. అనాథలు వాళ్ళ ఇంట్లో పుట్టి పెరిగినటువంటి వారిని కూడా తనకు తన సొంత పిల్లల్లాగా తండ్రి అయి ఉన్నానని అని అంటాడండి అక్కడ. ఎంత చక్కగా సహాయం చేశాడండి ప్రేమన దేవుని బిడ్డలారా. మనం ఈ లోకంలో ఉన్నటువంటి వాటి కొరకు ప్రయాసపడకుండా సత్క్రియలు అనే ధనమును సంపాదించుకొని అనేకులకు దీవెనకరంగా, ఇతరులకు మనం ఎలా కలిగి ఉండాలి? ఔదార్యము కలిగి ఉండాలి. ఔదార్యం అని అంటే జాలి, దయ, కనికరము, వారికి సహాయం చేసే హృదయం కలిగి మనం ఈ లోకంలో ఉందుము గాక. అట్టి కృప దేవుడు మనకు అనుగ్రహించును గాక. ప్రార్థన చేస్తానండి. స్తోత్రము తండ్రి, మహోన్నతుడా, పరిశుద్ధుడా, కృపా సత్య సంపూర్ణుడా, నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు అయ్యా. ఉదయకాల సమయంలో నాయన ఈ డైలీ బట్టి కార్యక్రమం ద్వారా తండ్రి ఇదిగో మాతో మీరు మాట్లాడినటువంటి నీ అమూల్యమైన మాటలు బట్టి వందనాలు నాయన. సత్క్రియలు అనే ధనమును సంపాదించుకోమని, ఆ యొక్క సంపాదనను అనేకులకు దీవెనకరంగా మీరు ఉండాలని మీరు తెలియచేసిన విధానం బట్టి నీకు స్తోత్రాలయ్యా. ఈ మాటలు వింటున్నటువంటి ప్రియులందరినీ పేరు పేరు జ్ఞాపకం చేసుకోమని, ప్రతి కుటుంబాలను మీరు దీవించి ఆశీర్వదించమని యేసు పరిశుద్ధ నామమును బట్టి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి, ఆమేన్. మీకు అందరికీ వందనాలండి. Praise the Lord.